ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా నలభై ఒకటవ మ్యాచ్ హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో Sunrisers Hyderabad versus Mumbai Indians జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ముప్పై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. కానీ ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ వికెట్ విషయంలో వివాదం చెలరేగింది. నిజానికి దీపక్ చహర్ వేసిన బంతికి ఎటువంటి అప్పీల్ లేకుండానే ఎంపైర్ ఇషాన్ కిషన్ను అవుట్గా ప్రకటించాడు. అసలు వింత ఏమిటంటే ఇషాన్ కిషన్ కూడా ఎంపైర్ నిర్ణయాన్ని అంగీకరించి పెవిలియన్కు తిరిగి వచ్చాడు. ఇషాన్ కిషన్ రివ్యూ కూడా తీసుకోలేదు. ఇప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ గురించి సోషల్ మీడియాలో చర్చలు ప్రారంభమయ్యాయి. ఎందుకంటే ఇషాన్ కిషన్ కీపర్ చేతిలో క్యాచ్ అవుట్ అయ్యాడు. అతని బ్యాట్ బంతిని తాకిందో లేదో కూడా అతనికి తెలియదు. అటువంటి పరిస్థితిలో అభిమానులు మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు చేస్తున్నారు. దీనికి సంబంధించి వీడియో కూడా వైరల్ అవుతుంది. కాగా ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ ముంబై తరపున ఆడుతున్నాడా అనే ప్రశ్న కూడా వచ్చింది. అలాగే ఇషాన్ కిషన్ మ్యాచ్ ఫిక్సింగ్ చేశాడని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. ఐదు సార్లు ఛాంపియన్ జట్టు అయిన ముంబై ఇండియన్స్ జట్టుతో తన ipl కెరియర్ను ప్రారంభించిన ఇషాన్ కిషన్ ఇంకా ముంబై తరపున ఆడుతున్నాడా అని అతడిని ట్రోల్ చేస్తున్నారు. ఇషాన్ కిషన్ రివ్యూ తీసుకోకుండానే పెవిలియన్ వైపు నడుచుకుంటూ వెళ్లిపోవడంపై సన్ రైజర్స్ ఫ్యాన్స్ సీరియస్ అవుతున్నారు. ముంబైతో జరుగుతున్న మ్యాచ్లో హైదరాబాద్ జట్టు పేలవంగా ఆడుతుండటంతో అభిమానులు మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ జట్టు తరపున ఆడిన ఇషాన్ కిషన్ అవుట్ కాకుండా తానంతట తానుగా పెవిలియన్ వైపు నడిచి వెళ్లడంతో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు వస్తున్నాయి.